నేను మీకు తెలుసు, నా స్థానం మీ మనసు.
ఇప్పుడు గూడూంబ శంకర్ సినిమాలో ప్యాంటు మీద ప్యాంట్ వేసావు, 25 ఏళ్ళు తగ్గావు తెలుసమ్మా ప్యాంట్ వేస్తే. మనం ఎప్పుడు నాకు ఫస్ట్ టైం ఎక్కడ కలిసావు గుర్తుందమ్మా నీకు? నేను కుర్రాల్లో ఉన్నా కదా.
ఇప్పుడు అలా ఉన్నారు.
ఒకసారి త్రివిక్రమను నీ దగ్గర కథ చెప్పడానికి వచ్చినప్పుడు మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదమ్మా.
ఫ్రెండ్స్ అవ్వాల్సి వచ్చిందండి.
కానీ బ్రదర్ ఇప్పుడు సరదాగా సాయంత్రం పూట
4 తర్వాత అండి, 6 తర్వాత అండి.
రామ్ చరణ్ ఎలా నీకు క్లోజ్నెస్ అమ్మా?
అంటే నాకు వీళ్ళు డ్యూటీ ఉండే చిన్నప్పుడు.
నాగబాబు నాయుడు మధ్యలో
నిర్మాతకు ఉండేవాడు కాబట్టి నేను ఒకటి ఇంట్లో దొరికిపోయాడు.
పిల్లలతో క్లోజ్ అయ్యావు.